Hi friends, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. ఈరోజు రివ్యూ వచ్చేసి జీటీ విన్ అయింది కదా 35 runs తోటి CSK తోటి. ఇది పాయింట్స్ టేబుల్ అనమాట. కొంచెం రన్ రేట్ తగ్గింది సిఎస్కేకి, ఫోర్త్ పొజిషన్లోకి వచ్చింది 12 పాయింట్స్ తోటి. జీటీ 10th position నుంచి 8th పొజిషన్కి వచ్చింది 10 పాయింట్స్ తోటి. మొత్తం ఓవరాల్గా అయితే ఇద్దరికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాలి ప్లే ఆఫ్కి వెళ్ళేటి. బట్ కొంచెం తక్కువ జీటీకి ఉంది, కొంచెం కొంచెం అయ్యి జీటీ ఉంది, ఎస్ఆర్హెచ్ సిఎస్కే ఉంది. మిగిలిన సిఎస్కేకి మిగిలిన 2 మ్యాచెస్కు 2 మ్యాచెస్ గెలిస్తే ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. ముందుగా మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే కనుక టాస్ సెకండ్ టైం గెలిచింది అనుకుంటా సిఎస్కే. టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నారు. సో ఫీల్డింగ్ ఎంచుకున్నప్పుడు వాళ్ళైతే కొంచెం బౌలర్స్ లేని లోడ్ అయితే కన్ఫర్మ్ 100% కనబడింది. దేశపాండే కూడా కొంచెం బెటర్ వేసిండు అని చెప్పుకోవచ్చు. మిగిలిన పతిరానా లేని లోటు, ముస్తాఫిజుర్ రెహమాన్ లేని లోటు, రాహుల్ చాహర్ లేని లోటు కన్ఫామ్గా అయితే కనబడిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం 231 runs 3 wickets కోల్పోయే వరకు ఫస్ట్ ఆడింది. శుభ్మన్ గిల్ సెంచరీ చేసిండు 55 బాల్స్లో 104. సాయి సుదర్శన్ 51 బాల్స్లో 103 చేసిర్రు. ఫస్ట్ 15 ఓవర్లో 190 కొడితే 12.6 రన్ రేట్ తోటి లాస్ట్ 5 ఓవర్స్లో 41 కొట్టేసిర్రు. 3 వికెట్స్ కూడా పడ్డాయి. 8.2 రన్ రేట్ అనమాట. పర్ ఓవర్కి 8.2 కొట్టినారు. సో సెంచరీలతో అయితే ఇద్దరు చెలరేగిర్రు అని చెప్పాలి. సో మంచి స్ట్రైక్ రేట్, 6లు 4లు ఫస్ట్ నుంచే వన్ సైడ్ బ్యాటింగ్ అంటే చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరు సెంచరీలతోటి. సాయి సుదర్శన్ అండ్ గిల్లు చాలా మంచిగా ఆడారు అని చెప్పుకోవచ్చు. సాయి సుదర్శన్ మంచిగా ఆడిండు అని చెప్పుకోవచ్చు. ఈజీగా మంచిగా ఆడిర్రు, మంచి టెన్షన్ లేకుండా వికెట్స్ పోకుండా. ఇది హిస్టరీ అనుకొని చెప్పాలి. ఇది ఐపీఎల్లో హైయెస్ట్ హిస్టరీ అనుకొని చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్కి ఇది 400 అండ్ ఇది ఐపీఎల్లోనే 100th century అనమాట. ఫస్ట్ బ్రెండన్ మెకలం చేసిండు, ఫిఫ్త్ 100ది గిల్ చేసిండు. సాయి సుదర్శన్ది లాస్ట్ ఇయర్ సెంచరీ మిస్ అయింది కానీ ఈరోజు సెంచరీ కన్ఫర్మ్ కొట్టేసిండు. ఇది ఫస్ట్ ఐపీఎల్ సెంచరీ 100 అనుకొని చెప్పాలి. సో కన్ఫర్మ్ వచ్చింది చెప్పినట్టే బౌలర్స్ అయితే కన్ఫర్మ్ లేని లోటు కన్ఫర్మ్ కనబడింది. ముస్తాఫిజుర్ రెహమాన్, పతిరానా, దీపక్ చాహర్ ఈజీగా లేని లోటు అయితే కనబడింది. ఇది చాలా బ్యాడ్ అనుకొని చెప్పాలి. ఒకటే టీంలో ఇద్దరు సెంచరీ చేసిన వాళ్ళు ఎస్ఆర్హెచ్లో అప్పుడు ఎస్ఆర్హెచ్లో చేసిర్రు David Warner and Jonny Bairstow. ఇప్పుడు సాయి సుదర్శన్ అండ్ ఓపెనర్స్ అనమాట వీళ్ళు. ఓపెనర్స్ సాయి సుదర్శన్ అండ్ గిల్లు ఇద్దరు కలిసి చేసిర్రు ఓపెనర్స్ వికెట్స్ పడకుండా.
ఇది హైలైట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒకటే మ్యాచ్లో ఏబి డివిలియర్స్ చేసిండు, కోహ్లీ కూడా ఒకటే మ్యాచ్లో సెంచరీ చేసిండు. ఇది ఒక హిస్టరీ, థర్డ్ హిస్టరీ అనుకొని చెప్పాలి, ఒకటే మ్యాచ్లో ఇద్దరు సెంచరీలు చేయడం. సో ఓవరాల్గా 231 అయితే కొట్టినారు. ఫైనల్ స్కోర్ వచ్చేసి అది టార్గెట్ 232 టార్గెట్ ఇచ్చారు. పటాఫటా 4 వికెట్స్ పడ్డాయి. రచిన్ రవీంద్ర 1కి అవుట్ అయ్యిండు ఫస్ట్ ఓవర్లోనే, సెకండ్ ఓవర్లో అజింక్య రహానే అవుట్ అయ్యిండు, థర్డ్ ఓవర్లో రుతురాజ్ గైక్వాడ్ కూడా ఈజీగా డక్అవుట్ అయిపోయిండు, గోల్డెన్ డక్అవుట్ అనుకొని చెప్పవచ్చు. ఇది పెద్ద 10th కానీ 3 వికెట్స్ పోయినాయి. ఇది ఒక పెద్ద బ్యాడ్ అనుకొని చెప్పవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే కనుక Mitchell Marsh and Moeen Ali, Mitchell Daniel and Moeen Ali ఇద్దరు కలిసి 53 బాల్స్లో 106 పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసిర్రు. ఇది స్ట్రాంగ్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్లో వచ్చేసి 3 వికెట్స్ పడ్డ తర్వాత వీళ్ళిద్దరు వచ్చి మంచిగా ఆడారు అనుకొని చెప్పుకోవచ్చు. ఈ ఆట చూస్తుంటే కన్ఫామ్గా అయితే మ్యాచ్ గెలిచేటట్టు వెళ్ళిపోయింది. బట్ వికెట్ పడ్డ వరకు అయితే మళ్ళీ వికెట్ ఫీల్ వికెట్ పడ్డాయంటే కన్ఫామ్ మళ్ళీ ఓడిపోయే సిచ్యువేషన్కి వచ్చారు. సో ఇదైతే జరిగింది మ్యాచ్లో. చాలా క్రూషియల్ వికెట్స్ అనుకొని చెప్పాలి జీటీకి. జీటీకి క్రూషియల్ వికెట్స్ అనుకొని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో మోయిన్ అలీ 63 కొట్టినాడు 36 బాల్స్లో. డానియల్ మిషెల్ 63 రన్స్ కొట్టిండు 36 బాల్స్లో. మోయిన్ అలీ 36 బాల్స్లో 56 కొట్టినారు. సో వీళ్ళిద్దరు బెస్ట్ అనుకొని చెప్పొచ్చు. ఇంకా ధోని కూడా లాస్ట్లో 3 సిక్స్లో ఒక 4 తోటి 11 బాల్స్లో 26 అయితే కొట్టినారు. ఇదైతే మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసారు ఇద్దరు కలిసి. నేనైతే కన్ఫర్మ్ గెలుస్తానని అనుకున్నా. 31 బాల్స్లో 50 కూడా కొట్టినారు మోయిన్ అలీ. దీంట్లో చూసుకుంటే కంటే మంచి కంబ్యాక్ ఇచ్చేసి బౌలింగ్ విషయంలో మోహిత్ శర్మ అయితే మంచి వికెట్ తీసిండు అనుకొని చెప్పాలి. వీళ్ళది మంచి ఫామ్లో ఉన్నాడు. దాని తర్వాత ధోని వచ్చి ఫటాఫటా ఆడిండు. ఇప్పుడు సిఎస్కేకి అందరు అనుకున్నట్టే ధోని ఆడితే కన్ఫర్మ్ గెలుస్తాంటని చెప్పుకోవచ్చు. అవసరం పడింది, బట్ తన వంతు తను చేసిండు. కానీ ఇంకా పర్ఫెక్ట్ అయితే గేమ్ విన్ అయ్యే వరకు అయితే రాలేరు. దీంట్లో మోహిత్ శర్మ వచ్చేసి 4 వికెట్స్ తీసి 31 రన్స్ తోటి 3 వికెట్స్ ఈజీ మంచి మంచి వికెట్ తీసిండు అనుకొని చెప్పాలి. డానియల్ షామ్ మిషెల్ది అండ్ మోయిన్ అలీది ఇద్దరు వికెట్ తీసిండు. రషీద్ ఖాన్ కూడా మంచిగా చేసిండు. 4 ఓవర్స్ వచ్చి 38 రన్స్ తోటి 3 వికెట్ తీసిండు. మంచి ఎకానమీ తోటి ఇచ్చిండు అనుకొని చెప్పాలి. లాస్ట్లో ఇలా ఇది గేమ్ చేంజ్ అయ్యే మ్యాచ్ అయితే ఈజీగా అనుకొని చెప్పాలి. రషీద్ ఖాన్ చేసిన ఓవర్ అయితే.
31, 3 wickets ఇది. అందరు ఫెయిల్ అవుతారు కానీ మోహిత్ శర్మ అయితే మంచిగా వేసి మంచిగా గెలిపించిండు అనుకొని చెప్పుకోవచ్చు ఈజీగా. ఇదైతే టర్నింగ్ అయ్యే పాయింట్ ఓవర్ అనుకొని చెప్పాలి. రషీద్ ఖాను రెండు ఓవర్లు 2 రన్స్ ఇచ్చి రెండు వికెట్లు తీసిండు. జడ్డు అండ్ శాంట్నర్ ఇద్దరు వికెట్ తీసి మ్యాచ్ టర్న్ చేసిండు అనుకొని చెప్పాలి. ఇప్పటికైతే ఇద్దరికి ఛాన్సెస్ ఉన్నాయి. CSK కొంచెం ఎక్కువ ఛాన్సెస్ గెలిచేటి 12 పాయింట్స్ తోటి. GT కూడా 10 పాయింట్స్ తోటి ఉంది. ఇప్పటికైతే ఇద్దరికి ఛాన్స్ అయితే ఉన్నాయని చెప్పాలి. ఇప్పటికైతే బెటర్ అనుకొని చెప్పొచ్చు. సో ఫైనల్గా అయితే ఇదైతే గెలిచినారు. సో ఇప్పటికి మిగతా రిమైనింగ్ CSK గెలవాలంటే ఇక రిమైనింగ్ 2 2 గెలిస్తే కన్ఫర్మ్ వెళ్ళి మ్యాచ్ అయితే చూసుకోవచ్చు. అది ఫైనల్గా మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే కనుక మొత్తం ఇప్పటికీ ఇద్దరు ఎలిమినేటర్ అయినారు. ఒకటి పంజాబ్ ఎలిమినేటర్ అయింది, ముంబై ఎలిమినేటర్ అయింది. సో మీ రిమైనింగ్ వాళ్ళు అందరూ ఇంకా ఛాన్సెస్ అయితే ఉన్నాయి, అందరు క్లియర్ అని కాదు. బట్ ఫస్ట్ టాప్ ఫోర్లు ఉన్నాయి. సిఎస్ టాప్ ఫోర్లు ఉన్నాయి మ్యాచ్కి అయితే ఇంకా అనుకూలంగా ఉంటుంది. KKR, Rajasthan, Chennai, SRHకి వీటికి అయితే కొంచెం అనుకూలంగా ఉన్నాయనుకొని చెప్పాలి. మిగతా అంటే వేరే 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 టీంల వాళ్ళు ఓడిపోతే గెలిచినా కనుక మన వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన CSKకి అయితే ఇంకా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకోవాలి. ధోని అయితే బ్యాటింగ్ గుడ్.